Instagram ప్రేమ కోసం బిడ్డను వదిలేసిన కసాయి తల్లి. హైదరాబాద్ కు చెందిన 25 ఏళ్ల మహిళకు నల్గొండకు చెందిన యువకుడితో Instagram లో పరిచయం ఏర్పడింది. వారిద్దరూ తరచూ చాటింగ్ చేస్తూ సాన్నిహిత్యం పెంచుకున్నారు. కొద్ది రోజులకే ఈ పరిచయం ప్రేమగా మారింది. యువకుడిని కలవాలనే ఉద్దేశంతో ఆమె తన 5 ఏళ్ల కుమారుడిని తీసుకుని నల్గొండకు వచ్చింది. బస్టాండ్ లో దిగిన తర్వాత యువకుడికి ఫోన్ చేయగా అతడు బైక్ పై అక్కడికి వచ్చాడు. అనంతరం ఆమెతో వెంట రావాలని కోరాడు. ఆ మహిళకు తన కుమారుడు అడ్డుగా అనిపించడంతో అతడిని బస్టాండ్ లో ఓ బెంచ్ మీద కూర్చోబెట్టి యువకుడితో బైక్ మీద వెళ్లిపోయింది. కొద్దిసేపటికే ఏడుస్తూ కూర్చున్న బాలుడిని గమనించిన ప్రయాణికులు ఆర్టీసీ సిబ్బంది విషయం తెలుసుకొని పోలీసులకు సమాచారం ఇచ్చారు. టూ టౌన్ ఎస్ఐ సైదులు పోలీసులతో కలిసి సీసీ కెమెరాలు ఫుటేజ్ ని పరిశీలించారు. బైక్ పై వెళుతున్న మహిళను చూసిన బాలుడు మమ్మీ అని గుర్తించినట్టు పోలీసులు తెలిపారు. బైక్ నంబర్ ఆధారంగా విచారణ జరపగా అది ఒక యువకుడి స్నేహితుడు ఉపయోగించినట్టు తెలిసింది. ఆ దిశగా విచారణను కొనసాగించగా Instagram పరిచయమే ఈ ఘటనకు కారణమని తేలింది. టూ టౌన్ ఎస్ఐ సైదులు స్పందించి బస్టాండ్ కు చేరుకుని తమ సిబ్బందితో కలిసి విచారణ జరిపారు. సీసీ కెమెరాల ఆధారంగా ఆ మహిళను గుర్తించి ఆమెను, యువకుడిని, ఆమె భర్తను పోలీస్ స్టేషన్ కు పిలిపించారు. కౌన్సిలింగ్ ఇచ్చిన అనంతరం బాలుడిని తండ్రికి అప్పగించారు. పోలీసులు చూపిన స్పందనకు నల్గొండ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.